మీకు తెలుసా, ఏకాగ్రత లేకపోవడం వేరు, లోపం ఉండడం వేరు. చాలామంది ఏమనుకుంటా ఉంటారంటే, నేను ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నా, నేను ఎక్కువసేపు చదవలేకపోతున్నా, నాకెందుకో గుర్తుండట్లేదు, ఇవన్నీ చెప్తూ ఉంటారు. నిజానికి ఇది లోపం కాదు, ఇది ఏకాగ్రత లేకపోవడం. నువ్వు ఎప్పుడైతే ఒక లక్ష్యం పెట్టుకొని ఈరోజు ఈ టాపిక్ పూర్తవ్వాలి అనే లక్ష్యం పెట్టుకొని కూర్చుంటావో, ఏకాగ్రతతో కూర్చుంటావో అది పూర్తవుతుంది. ఎప్పుడైతే నీకు ఏకాగ్రత లోపిస్తుందో అప్పుడు ఇవన్నీ ప్రాబ్లమ్స్గా అనిపిస్తూ ఉంటాయి. ఏవి? నేను ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నా, నాకు చదివింది గుర్తుండట్లేదు, ఇవన్నీ. నిజంగా లోపం అంటే ఏంటంటే అంగవైకల్యం ఏదైనా ఉంటే దాన్ని లోపం అంటాం. నిజానికి లోపం ఉన్నవారు కూడా అద్భుత విజయాలు సాధిస్తారు. ఎగ్జాంపుల్ మరియప్పన్ తంగవేలు లాంటి అద్భుతమైన కేస్ స్టడీలు మనకు పాఠ్యపుస్తకాల్లో ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, లోపం విజయానికి అడ్డు కాదు, ఏకాగ్రత లేకపోవడమే విజయానికి అడ్డు.